ప్రజాదరణ ఉంది జగన్మోహన్ గారిని అడ్డుకోలేము అని తెలిసి పొట్ల కుతంత్రాలకు బయట పెట్టారు నేనంటా జగన్ తో వారి పడతానంటే సిగ్నల్ ఎదోలేరా ఆయన నాయకుడు నాకు నా ప్రాణం జగన్మోహన్ రెడ్డి గారు బయటికి పంపని తోసినా ఆ పార్టీలోనే బతికేటువంటి సైనికులు ఊపిరి నర నరా వైఎస్ఆర్ కాంగ్రెస్ అనేటువంటిది జీర్ణించుకుపోయినటువంటి వాళ్ళు మా నాయకులతో కొట్లాడేది తిక్కల ఎప్పుడు పనులు జరగవు కేవలం కుట్రలతో చేతగాక వీడియో తయారు చేసుకొని ముదేది కాదురా దమ్ముంటే మా బంధాన్ని చెడు మీరు కాదు ఈ జన్మలో బతికున్నంత వరకు నాకు మంచి జరిగిన చెడు జరిగినా ఎప్పుడు నడిచింది వయసు జగన్ పెట్టే అని చెప్పి రైతుల ప్రజలతో ఇంకా సిగ్గు లేకుండా మీడియా వదులుకోండి మీ ఇష్టం నేను ఖండించను మీకు సిగ్గు లేదు అని చెప్పి తెలుసుకుని వదిలేస్తా మీ మానానికి మేము కానీ వాళ్ళు చేసే కుట్రలు ప్రెజర్ మాత్రం నమ్మకండి కేవలం వాళ్ళని ఎదుర్కోలేక వాళ్ళు చేసే మంచి పనులు చెప్పుకోలేక ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్